హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏం చేస్తున్నామంటే గోంగూర పచ్చడి చేస్తున్నామండి. పాతకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు ఎలా చేస్తారో అలాగా పచ్చడి చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ నేను గోంగూర ఒక కట్ట తీసుకొచ్చానండి. ఆ కట్ట గోంగూర కోసి శుభ్రంగా తొడియాలు లేకుండా మంచిగా కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరలో మనము నీళ్లు పోసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కోకపోతే ఇసుకుండిద్ది, ఇసుక తగిలిద్ది పచ్చడిలో. ఇట్లా కడుక్కొని డేక్ష తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. గిన్నెలో పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం పచ్చడి గోంగూర అంతా ఈ విధంగా గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టుకొని పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ ఒక 30 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కారం లేవండి, మీ కారాన్ని బట్టి మీరు తీసుకోవాలి. ఇవి మజ్జిగ తుంచేసుకొని గోంగూరలో వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇదంతా మంచిగా ఉడకబెట్టుకోవాలి. చూసుకోవాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగు అంటుకునిద్ది. నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదండి. కానీ పచ్చడి ఉడకబెట్టుకొని రోట్లో నూరుకుంటే చాలా బాగుండిద్దండి. ఈ పచ్చడిని ఈ విధంగా కానీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఇక్కడ మనకి గోంగూర పచ్చిమిరపకాయలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనము వీటిని పచ్చిమిరపకాయలని విడిగా తీసుకోవాలి. లేకపోతే గోంగూర పచ్చిమిరపకాయలు రెండు ఒకసారి వేసామంటే అవి చితికి కళల్లో పడతాయి. అందుకని ముందు పచ్చిమిరపకాయలన్నీ గోంగూరలో నుంచి డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర పక్కన పెట్టుకొని పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా రోట్లు వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దంచుకోవాలి. చిన్నగా దంచుకోవాలండి, లేకపోతే కళ్ళల్లో పడుతుంది. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే చాలా బాగుండేది పచ్చడి, రుచి కూడా అనిపించిద్ది. ఇప్పుడు ఇదంతా మనం దంచుకుందాం. ఇక్కడ పచ్చిమిరపకాయలు మెదిగినాయండి. ఒక 4-5 ఎల్లిపాయలు పొట్టు తీసేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకుంటే గోంగూర పచ్చడిలో చాలా బాగుంటుంది పచ్చి ఉల్లిగడ్డ వేసుకుంటే. ఈ విధంగా వేసుకొని చిన్న ఉల్లిపాయలు ఉల్లిగడ్డ వేసి ఇట్లాగా దంచుకోవాలండి. ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఈ విధంగా కచ్చే పచ్చగా ఉండాలండి ఉల్లిగడ్డ ముక్కలు. ఇప్పుడు మనము గోంగూర వేసుకుందాం. గోంగూర వేసుకొని నూరుకుందాం. ఈ విధంగా గోంగూర వేసి నూరుకున్నాక మెత్తగా నూరుకోవాలి. కానీ అక్కడక్కడ ఉల్లిగడ్డ ముక్కలు తగులుతుంటే ఆ పచ్చడి రుచే వేరుగా ఉంటుంది. ఇప్పుడు మనకి గోంగూర పచ్చడి మెదిగిపోయిందండి. ఇప్పుడు మనం పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక అన్నీ పోపు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. వేసుకొని మంట సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి మంట సిమ్లో పెట్టుకొని. ఇక్కడ మనము ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే 4-5 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. ఈ గోంగూర పచ్చడిలో ఎండుమిరపకాయలు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ ఉల్లిగడ్డ కూడా ఒకటి కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఈ వేపుకుందామండి. ఏగినాక ఈ విధంగా వేపుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగ వేసుకోవాలి పచ్చడిలో. పచ్చడికి మంచి టేస్ట్ వచ్చింది గోంగూర పచ్చడికి, చాలా బాగుండిద్ది. మనకి ఇవన్నీ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ పసుపు ఇది వేసుకున్నాక కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు మనకు పోపు అంతా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ముందుగా నూరు పెట్టుకున్న గోంగూర పచ్చడిని మన పోపు రెడీ అయిపోయింది కాబట్టి ఈ పచ్చడి తీసి ఈ తాలింపులు వేసుకుందామండి. తాలింపులు వేసుకొని ఒక 2 నిమిషాలు మంట సిమ్ములో పెట్టుకొని ఇదంతా మంచిగా ఈ తాలింపు అంతా పచ్చడికి కలిసిందాక ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా లాస్ట్ ఫైనల్ మన పచ్చడి రెడీ అయిపోయిందండి. పచ్చడి చాలా బాగుండిద్ది, చాలా రుచిగా కూడా ఉండిద్దండి. ఈ పచ్చడి మనము వేరే గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామండి. ఈ విధంగా పచ్చడి నూరుకుంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఈ విధంగా నూరుకోండి. ఈ పచ్చడి పాతకాలంలో నూరుకునే వాళ్ళు ఇట్లాగా ఉడకబెట్టుకొని నూరుకుంటే చాలా రుచిగా ఉండేదండి అసలుకి. చూడండి మనకు పచ్చడి ఎంత బాగా వచ్చిందో, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలా బాగుండిద్ది ఈ పచ్చడి. పొడి అన్నం లేక చూడండి ఇక్కడ ఈ పచ్చడి వైట్ రైస్ లేక కానీ పులిహోర లేక కానీ చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. నేను వేడి వేడి అన్నం వేసుకుంటున్నాను. ఇక్కడ పులిహారం కూడా చేశానండి. ఈ పులిహారలోకి గోంగూర పచ్చడి చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా వంటలు కావాలంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను ఎలా చేయాలో చూపిస్తాను. చాలా రుచిగా సింపుల్గా తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చూపిస్తా.